చిట్టెం రామ్మోహన్ రెడ్డి అక్రమ అరెస్టును నిరసిస్తూ ఆత్మకూరు గాంధీ చౌరస్తాలో ధర్నా చేపట్టిన బీఆర్ఎస్ శ్రేణులు. మాగనూరు గురుకుల పాఠశాలలో మంగళవారం ఫుడ్ పాయిజన్ జరిగి విద్యార్థులు తీవ్ర అస్వస్థకు గురైన సంఘటనపై ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుందని స్థానిక మక్తల్ మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి బుధవారం ధర్నా చేపట్టనున్నట్టు ప్రకటించారు. ధర్నాను అడ్డుకునేందుకు పోలీసులు రాత్రి 3 గంటల సమయంలో ఇంటికి వెళ్లి అక్రమ అరెస్ట్ చేసి మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డిని నారాయణపేట జిల్లా పోలీస్ స్టేషన్కి తరలించారు. మాజీ ఎమ్మెల్యే అరెస్ట్ పట్ల తీవ్ర ఆగ్రహానికి గురైన వారి అభిమానులు, పార్టీ నాయకులు ఆత్మకూరు గాంధీ చౌరస్తాలో పెద్ద ఎత్తున రాస్తారోకో చేపట్టారు. దాదాపు గంటల కొద్దీ కొనసాగిన ధర్నాతో ట్రాఫిక్ జామ్ సమస్యతో ఎక్కడి వాహనాలు అక్కడే నిలిచిపోయాయి. గాంధీ చౌరస్తాకు చేరుకున్న పోలీసు వారు రాస్తారోకోకు ఎటువంటి అనుమతులు లేవని ఇక్కడి నుండి వెళ్లాలని ఎస్ఐ నరేందర్ కోరగా, బీఆర్ఎస్ నాయకులు చిట్టెం రామ్మోహన్ రెడ్డిని విడుదల చేసేంతవరకు ధర్నా విరమించేది లేదని భీష్మించి కూర్చున్నారు. సహనం కోల్పోయిన పోలీసు సిబ్బంది వారిని అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు.
విడుదల చేయాలి. చిట్టెం రామన్న వెంటనే విడుదల చేయాలి. పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం.
విడుదల చేయాలి వెంటనే. అక్రమంగా అరెస్ట్ చేసిన చిట్టెం రామ్మోహన్ రెడ్డి గారిని వెంటనే విడుదల చేయాలి. చర్యలు తీసుకోవాలి వెంటనే. మాగనూరులో జరిగిన ఫుడ్ పాయిజన్. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఏరి కోరి తెచ్చుకుంటే, ఏరి కోరి తెచ్చుకుంటే ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
డౌన్ కాంగ్రెస్ ప్రభుత్వం డౌన్. విడుదల చేయాలి వెంటనే. చిట్టెం రామన్న వెంటనే విడుదల చేయాలి. చిట్టెం రామన్న నాయకత్వం, చిట్టెం రామన్న నాయకత్వం. విడుదల చేయాలి వెంటనే. చిట్టెం రామన్న విడుదల చేయాలి.
Go back, police, go back! Go back, police, go back! ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఏరి కోరి తెచ్చుకుంటే, ఏరి కోరి తెచ్చుకుంటే ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. వద్దురా నాయనా. ఖండిస్తున్నాం, అక్రమ అరెస్టులను ఖండిస్తున్నాం. విడుదల చేయాలి వెంటనే. చిట్టెం రామ్మోహన్ రెడ్డి గారిని విడుదల చేయాలి.
అరెస్టులు కొత్త కాదు, మాకు ఉద్యమాలు కొత్త కాదు, పోరాటాలు కొత్త కాదు. జై తెలంగాణ, జై తెలంగాణ. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. అక్రమ అరెస్టులతో న్యాయాన్ని ఆపలేరు, అక్రమ అరెస్టులతో న్యాయాన్ని ఆపలేరు. ఇదే మీ రాజ్యం. విడుదల చేయాలి వెంటనే చిట్టెం రామ్మోహన్ రెడ్డి గారిని విడుదల చేయాలి. విడుదల చేయాలి వెంటనే చిట్టెం రామ్మోహన్ రెడ్డి గారిని విడుదల చేయాలి.
డౌన్ కాంగ్రెస్ ప్రభుత్వం, డౌన్ డౌన్ కాంగ్రెస్ ప్రభుత్వం, డౌన్.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. విడుదల చేయాలి వెంటనే చిట్టెం రామ్మోహన్ రెడ్డి గారిని వెంటనే విడుదల చేయాలి. విడుదల చేయాలి చిట్టెం రామ్మోహన్ రెడ్డి వెంటనే విడుదల చేయాలి. మాగనూరు విద్యార్థులకు చర్యలు వెంటనే. మాగనూరులో జరిగిన ఫుడ్ పాయిజన్ పై వెంటనే. మాగనూరులో జరిగిన ఫుడ్ పాయిజన్ పై వెంటనే. ఇదే ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం. పోలీసులు వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. వద్దురా నాయనా, వద్దురా నాయనా. పోలీసులు, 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 వద్దురా నాయనా. వద్దురా నాయనా. రామ్మోహన్ రెడ్డి గారిని ఏమైనా ఎంతమంది విడుదల చేయాలి, పెట్టాలి, చిట్టెం రామ్మోహన్ విడుదల చేయాలి. విడుదల చేయాలి, పెట్టాలి, చిట్టెం రామ్మోహన్ రెడ్డి విడుదల చేయాలి. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.